మేము అట్లా రౌడీజం కాదు.
మీరు దానికి ఊ అనాల్సిన అవసరం నాకు లేదు కదా.
తగ్గద్దండా, పట్టద్దండా అనొద్దు, అట్లా మాట్లాడకూడదు, అట్లా మాట్లాడకూడదు,
తగ్గదే తగ్గద్దండి మీరు అట్లా తప్పు బ్రదర్
నేను చెప్తాను, దానికి ఊ అనాల్సిన అవసరం నాకు
నువ్వు అట్లా
అవంతా
లేదు.
మాట్లాడకూడదు
అవి మాట్లాడటం అవన్నీ
నేను మాట్లాడండి, దానికి ఊ అనాల్సిన అవసరం నాకు లేదు.
నువ్వు అట్లా మాట్లాడకూడదు. నువ్వు అట్లా మాట్లాడితే మళ్ళీ వేరేటివన్నీ ఉంటాయి, ఇబ్బంది.
ఎందుకంటే ఇది నా భూమి, ఏమే మా భూమి, మాకు రైట్ ఉంది, మేము మాట్లాడుతున్నాము.
లేదు మీరు మీరు తేల్చుకున్నాము అంటే ఇంకా ఇంకా జరుగుతాయి అంతే.
మీరు రైట్ లేకుండా వచ్చి కాదు, మీరు రైట్ లేకుండా వచ్చి మాట్లాడుతున్నాము, మేము ఇంతే, మేము వస్తాము, మేము వేస్తాము, మేము గుడిసెలు వేస్తాము అని మీరు అనరే కదా, అందుకు
రైట్ లేకున్నా ఏమో రైట్ ఉండే వచ్చిండేది. అవును
ఇప్పుడు మీరు ఆయనతో మాట్లాడుకోండి అంటారు కదా, ఇంక మాట్లాడుకుంటాము, మీరు పోండి.
చెప్తా ఉండా.
మేము అమ్మ
ఆ?
మేము ఎందుకు పోవాలి?
మేమేటికి పోయేది, మేమేటికి పోయేది,
ఆ, ఎందుకు ఎందుకు
మేము యాటికి పోతారా,
మేమేటికి పోయేది
ఎందుకు?
యాటికి పోతారా?
పరమే.
యాటి నుంచి వచ్చినారా ఆటికే పోండి.
ఆ,
ఆహా, ఏడే ఏడే ఉంటాము, ఏడే ఉంటాం బా, ఏడే ఉంటాము,
ఎవరు ఇప్పుడు మేము యాటి నుంచి వచ్చినాము? మా ఇండ్ల కాడి నుంచి వచ్చినారు.
ఈడ ఉంటారా?
ఏడే ఉంటాము ఉంటామా?
ఏడే ఉంటాం,
ఏమే
ఉన్నిలేమ్మా, కాదు
ఏడే ఉంటాం.
అయ్యి ఉండని ఉండి ఏం భూమి వెనకట కట్టుకొని పోతావా?
వాళ్ళు ఉన్నిలే ఉన్నిలేండి.
పండుకో.
మీరు కూడా ఎత్తుకొని పోతారు, మీరు ఉండండి, మేము ఉంటాం.
ఇప్పుడు ఆయన అనలే అదే డైలాగే, మీ కారు ఏం ఎత్తుకోబోరు, నేను పంపిస్తాను, నేను
ఏమి
ఆ, రానిలే
చెప్తే వచ్చే వాళ్ళు ఉన్నారు మనుషులు. ఏమే
నువ్వు అట్లే అనుకో, అట్లే అనుకో,
రానిలే.
అంతే కదా, వాళ్ళు చెప్తేనే వచ్చినారు.
అట్లే అంతే
ఆ,
రైట్,
అంతే అట్లే అనుకో, నువ్వు నువ్వు
వచ్చినారా? రైట్.
చాలు
అట్లే అనుకో.
చాలే బో,
చాలు.
చాలా మీకే నువ్వు ఆడ మాట్లాడుకో.
చాలే బో, మాకు తెలుసులే.
ఆడ ఏంది ఆడవాళ్ళని ఏంది బెదిరించి ఏంది డైలీ చెప్పింది
ఆ.
డైలాగ్ ఏంది? ఇందాక ఆయన చెప్పింది డైలాగ్ అందరూ చప్పట్లు కొట్టి వేలు వేస్తారు కదా,
అనుకో, వీడియో వీడియో రికార్డ్ చేసుకోక,
ఆ, కొట్టండి
వా అన్నా
నువ్వు రికార్డ్ చేసుకో.
కొట్టండి కొట్టండి,
బాలే
మీరు
వా వా.
మాట్లాడతారన్నా అని.
కూడా చెప్తారు కదప్పా, ఇట్లా వాళ్ళు వచ్చారు అంతా మాట్లాడుంటున్నారు.
అది చప్ చప్పట్లు ఏమంటే
మీరు చెప్పలేదు అదేమే. మీరు డైలాగ్ లేదు, మేము మాకు కూడా వచ్చి డైలాగ్ లేదు. మీకు ఆడ భూములు అంతా ఇంతసేపు నుంచి నువ్వు
ఏం డైలాగ్ వేసాను నేను? మీ కాదు, అది
మేము చెప్పలేదా
చెప్తుంటే
వాస్తవమా?
డైలాగులని?
ఉండండి, వాస్తవమో కాదు, అది డైలాగ్ కాదు.
ఇది కూడా ఇది కూడా వాస్తవం కాదు. మీకు
మా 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 సోదరు, మీ సోదరులు ఉన్నారే, వాళ్ళ కడుపు అంటే నేను మీకు చెప్పిన ఎవరెవరినో మోసం చేసి పెట్టుకున్నారని వినిపించిందండి. మీ వాళ్ళకి మీరు సపోర్ట్గా నిలబడాలంటే ఆడబోండి, ఆడ మాట్లాడండి. నాది డైలాగ్గా మీకు వినిపించిందా? మీ బాధగా మీ తోటి సోదరులుగా కడుపు మంటగా మీకు వినపడలా?
మీకు ఇది ఏం లేకుండా దున్నిచ్చేయడం మీకు బాధగా కడుపు మంటగా మీకు
ఇదో స్వామి చూడండి, ఈ
అయ్యా బాబు
మాకు ఉండదు.
చెట్టును మీరు నాటినారా?
బాబు బాబు ఉండు ఉండు
ఈ చెట్లు మీరు నాటినారా?
తెలుసు.
ఈ చెట్లు మీరు నాటినారా?
బాబు, ఎవరెవరినో ఎవరో మోసాలు చేసి పెట్టుకున్నారు, ఎవరు పెట్టుకున్నారు?
మీరు
నేను కాదు, మీతో మాట్లాడాల్సిన అవసరం మీరు ఎవరో నాకు తెలియదండి.
మేము నాటినాలే.
మీరు పక్కన భూమి అయినా కదా, నాకు మీతో మాట్లాడాల్సిన అవసరం లేదులేండి. అది ఎవరు చెప్పినారో, మీరెందుకు వెనకాల వచ్చినారో, యాడో వాళ్ళు ఉన్నటువంటి వీళ్ళతో ఎందుకు వచ్చినారో
వాయింది కూడా ఏదో ఉంది కదా నాకు చెప్పినా, మీది కూడా ముప్పై ఎకరాలు యారు సార్ మీరు చెప్పండి, చెప్తా.
ఉందనే నేను ఈ బతుకు చెప్తానా. ఈ బతుకు మొబైల్ తీసుకొని ఏమే హైకోర్టు కేసెస్లో నెంబర్లు ఎతికితే వాళ్ళు ఏదో వస్తే వాళ్ళు పోతే నాకు అవసరం లే. ఏమే వాళ్ళు ఉందో లేదో మీ మీకు మీకు నిజంగా కావాలని అంటే అన్నీ వెరిఫై చేసి అన్నీ తీయండి.
మీరు అవసరం మాకు కూడా అవసరం, మీరు చెప్పింది చెప్తాను నేను అంతే అండి. మాకు కూడా అవసరం లేదు కదా, నేను మీరే కదా చెప్పింది దానికి. ఆ పక్క కూడా వాళ్ళ దగ్గర దెంగైనారు, వాళ్ళది ఎందుకు మాట్లాడదా,
వీళ్ళు అంతటిని ఒకే గేటికి కట్టేస్తా ఉన్నారు,
ఏమే
మాదని మాట్లాడతారు అనేసి.
అర్థమవుతుందా బాబు? శివ ఇట్రా, మంచి చెడ్డ రెండు లేకుండా పోతా ఉన్నాయి.
అన్నా మేము ఒకటి చెప్తాం చూన్నా,
మంచి చెడ్డ లేకుండా ఏం లేదునా?
చెప్పు.
నా మేము ఒకటి చెప్తాం చూన్నా బ్రదర్, మీది ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేయము, ఒకటి చెప్పే చూన్నా
నో వేణన్నా, ఈ ఊర్లో నేను చెప్తా ఉండా, ఇంతవరకు మేము ఎంటర్ కాలే, ఈ పొద్దు నుంచి మేము ఎంటర్ అవుతాం.
ఓకే,
దీంట్లో ఎవడు వచ్చినా కూడా అడుగు పెట్టినాం, సరేనా?
అన్నా. మేము వదలమునా?
ఏవో మీ కథ తెచ్చిపెట్టి అయ్యావు, నువ్వు కొంచెం ఉండియా.
ఆహా, అట్లా అట్లా కాదు.
వీడేదో లాజిక్గా మాట్లాడుతున్నాడు, మేము ఎంటర్ అయితే ఎట్లా ఉంటుంది అన్నది ఇంకా
నువ్వు నువ్వు ఎవడు ఎవడో ఎవడు వస్తాడో మేము
కాదు
చూడలే.
చూసుకుంటాము. మీ
ఆయన మిమ్మల్ని యా అంటే గమ్మునుంటారు, మేము మేమంటే గమ్మునుంటారు.
ఎవరు?
ఈయన అంటున్నాడు కదా గమ్మునుండి అని.
ఆహా, ఎవడు యాన ఈయన మేము పిల్లలు నా చూన్నా, మీ వీడియోలు మీ రికార్డులు ఇవన్నీ పని చేయవు, కన్సై వద్దు అవన్నీ.
ఓ నీకు ఇంతసేపు ఆయన చెప్పా, క్లియర్గా చెప్పా.
వాయనేం పెద్దదేం కాదు, నువ్వేం
నేను ఏమి కన్సిడర్ చేయలేదండి,
ఏదబ్బా
పెద్దదేం కాదు, వాయనేం పెద్దదేం కాదు అని చెప్తానులా, వాయనేం పెద్దదేం కాదు.
నేను చెప్తాననే. ఎవ కాకపోతే ఇప్పుడు ఎందుకు గమ్మునుంటారే, కాకుండా సామ్రాజ్యం మాట్లాడుతున్నారే అంటే నా మీదకి రావాలా వాళ్ళు?
ఏ వా ఎవరు ఎవరు మాకేం పని? నువ్వు నువ్వు ఏం మాట్లా మాట్లాడుతాండవా?
వాళ్ళ మీదకి రావాలని చెప్పలా,
నా ఊరు నా మీదకి
నువ్వు అట్లా
మీరే
ఎంటర్ వస్తారా?
ఉన్నట్లుందబ్బా, మాకు మాకు దెంగలు పెట్టేసి నువ్వు సైలెంట్ గా
పిలుచుకొని వచ్చినారు నేను అంటా ఉన్నా. కాదు
కాటిపేరలో ఎంతవరకు
ఉన్నట్లుంది. ఆయన దెంగి
మీరే పిలుచుకొని మీరు మీరంటే
అంతవరకు
ఆయన అట్లా అంటాను కూడా ఏమి ఇంకా నువ్వు అంగళాలు ఉంది మాకు.
మీరే పిలుచుకొని వచ్చినారు, నేను అంటా ఉన్నా
సరే
ఆయన అట్లా అన్నా ఏబ్బా
అంతే. ఎందుకంటే ఆయన వచ్చినాడు, నేనే ఊ ఉండుమా,
నువ్వే చెప్తానే మా ఊరోళ్ళని,
సరే ఇప్పుడేమే
ఊహాగానాలు కాదు, ఉండుమా,
నీకు తెలియకుండా
సరే ఇప్పుడేం నీ రికార్డ్ ఏమి ఎత్తుకోరా.
ఉండు కాదు,
సరేలే.
యో నే యో ఉండి కొంచెం చెప్పు.
ఊహాగానాలు కాదు. ఆయన వచ్చినాడు, బెదిరించినాడు.
యో నాకు వద్దయ్యా, ఇప్పుడు చెప్తా ఉన్నాము. మీరేదో వచ్చినామంటా ఉన్నారు కదా, మేము పిలుచుకొచ్చినామంటా ఉన్నాడు. నీ రికార్డ్ ఏమో ఎత్తుకురా, మీరు చేసుకోండి అది.
నా నేను ఒకటి చెప్తా చూన్నా, నేను ఒకటి చెప్తా చూన్నా.
ఎవడొస్తాడో నేను చూసుకుంటా. యో యో విఆర్ఓ సార్ రాండి సార్,
ఇప్పుడు మాట్లాడినావే, ఇప్పుడు మాట్లాడినావు చూడు, నేను ఇప్పుడు చెప్తానా, దీన్ని దీన్ని గుడిసెలే గుడిసె గుడిసెలు నేనే రేపేస్తా.
మీరు చేయండి, నేను ఉంటా నీకు సపోర్టు. నా ఎంటికి కూడా బెరకనే ఏ రేపు ఇల్లు కట్టియా నువ్వు, ఎవడో రాండి అయిపోద్దు నుంచి.
ఎవడు వస్తాడో రాండా, గుడిసెలు వేపిస్తా పో,
నో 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 అట్లొద్దు ఉన్నా
యో ఉన్నా ఏంది లాజిక్?
గుడిసెలు వేపిస్తా పో.
నా ఇంటికితో సమానము.
కాదు కాదు నో
నేను చేసుకుంటే నేను అర్ధ గంటలో ఆక్రమించుకోగలను.
కాదు ఎంఆర్ఐకి
ఇన్నేళ్ళ నుంచి ఉంది దాంట్లో అడుగు పెట్టినావా? వీని ఎవరు, వీని ముఖం చూసి ఏం మాట్లాడుతున్నాడు?
ఆయన నిన్నేమన్నాడు తెలుసునా? మీ బ్రదర్ ఎవరైనా నిన్నేమన్నారు తెలుసునా?
ఏమన్నాడు?
ఇరవై ఏళ్ళ నుంచి నేను దీని కింద కన్ను పెట్టుకొని కుక్కలా కాపలా ఉండేది ఇందుకేనా నేను అనేసిపోయినాడు.
ఏ మా బ్రదర్ కథ తీసి పెట్టియా, ఇరవై ఏళ్ళ నుంచి దీన్ని అడుగు పెట్టినామా మేము, నువ్వే నేర్పించినానంటా ఉన్నావు.
అయ్యో బాగుంది. నేను నేను మీ గురించి మాట్లాడలా, మీ గురించి మాట్లాడలా.
యో బాబు మీరే రాండియా,
ఆయన వచ్చినా ఇప్పుడు
వీళ్ళదే ఊరు?
యో మీరే పెట్టుకోండి యా.
ఉండు ఉండు
యో ఈ భూములు
కాదండి, మాది ముప్పై
పుంగనూరా?
ఈ పొద్దు మీరే
ఐదేళ్ళు అయింది,
ఈ మండలమా?
పెట్టుకోండా. యో ఎవరన్నా రమ్మని చెప్పనా?
ముప్పై ఐదేళ్ళు ముప్పై ఐదేళ్ళు.
ఈ మండలం మరి ఎట్లా ఇస్తారా?
ఈ మండలంలో కన్నా ఎట్లా ఇస్తారు?
మరి ఎట్లా ఇస్తారు?
ఈ మండలంలో కన్నా ఈ మండలంలో
చేస్తాము ముందు ఇచ్చేసారు.
కాదు,
కన్నా
సరేనా అన్నా
ముందు
వాళ్ళు అదే కదా
అన్నా అన్నా
కాదు,
మాట్లాడతారు, ఎట్లా ఇస్తారు మరి?
అన్నా
ముందు ఎవరు ఇచ్చినారో వాళ్ళని అడగాల మీరు.
యో బయట వాళ్ళకి ఇచ్చే హక్కు మీకుందా?
ఇప్పుడు ఎట్లా ఇచ్చినారు,
ఒక ఒక పని చేయండి, ఒక పని
యో ఇప్పుడు చెప్తా ఉన్నా చూడే,
ఏమి ఇచ్చినారు?
ఒక పని చేయనా.
ఇంతవరకు నేను మాట్లాడలా. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఇది మా తాత కొన్నాడు. తెలుసో తెలియకో తప్పుడు డాక్యుమెంట్లు చేసుకొని తప్పుడు పట్టాలు చేసుకున్నారు.
అన్నా మేము మీకు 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 ఒకటి చెప్తాను నా నానా
అర్థమవుతుందా? వాళ్ళు ఏడ ఎతకారంటే ఎతకరాని. ఈ పొద్దు నుంచి దీంట్లో నేను ఒక పార్టీ,
ఇది కూడా ఇదంతా
నా నా నేను నా
నేను ఒక పార్టీ దీంట్లో.
అదే నూకే డీకేటీ భూమి
నేను నా నేను ఒక మీకు చిన్న ఒక ఇది చెప్తా చూన్నా.
అర్థమవుతుందా? డీకేటి మళ్ళీ అయిండేది నాది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది డాక్యుమెంట్ ఏడా ఉంది.
నా
రిజిస్టర్ అయిన తర్వాత డీకేటీ అయింది.
డీకేటి దొంగ పట్ట అంటారు దాన్ని, ఒరిజినల్ పట్టా అని అనరు.
డీకేటీలు అన్నీ దొంగల పట్టాలు.
ఏడెవరో బ్యాంకుల్లో పని చేసుకుంటా ఉండి అర్థమవుతుందా?
డీకేటీలు అన్నీ దొంగల పట్టాలా?
అన్నా
అర్థం కాల.
అన్నీ కాదు, కొన్ని దొంగవే ఉంటాయి, కొన్ని మంచివి ఉంటాయి.
ఏమన్నా నా నా దీని డాక్యుమెంట్ నాకు తెలుసులే నాను. ఏమన్నా
మీరే అంటారు డీకేటీ అంటే దొంగ పట్ట అంటారు కదా, అందుకు
అన్నా
యానా కొడుకు మాటలు నీకేం బుద్ధి ఉందా?
నేను చెప్తాను.
నా దీని
ఎంత నీ వయసు?
మీరే కదా నా అనింది, మీరే కదా నా అనింది,
డాక్యుమెంట్ దీని డాక్యుమెంట్
నీ వయసు ఎంత?
నో నో గమ్మున ఉన్నా.
ఏం మాట్లాడుతాడు?
నో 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 నో
బుద్ధుండి మాట్లాడుతాడావా?
దీని డాక్యుమెంట్ దీని
గమ్మున ఉన్నా.
డీకేటి పట్టాలంటే దొంగ పట్టాలంటున్నా
డాక్యుమెంట్ మా దగ్గర ఉందిలే బా.
మీరే అనింది.
వయసు
ఆ మాట మీరే అన్నారు కాదు.
అంటే ఏం ఇంటికి పెరగతావా? అంటే ఇంటికి పెరగతావా అంటే యో నిలిపే చాలు, మర్యాదగా మాట్లాడుతా ఉంటే అప్పటి నుంచి ఏం మాట్లాడుతున్నావు
ఉండు పిల్లోడు ఏం నిలిపేది? ఎందుకు నిలిపేది?
ఆడోళ్ళ మీద దౌర్జన్యకు రావద్దండి, ఆడోళ్ళ మీద దౌర్జన్యకు
నువ్వా? ఏంది అర్థం కాలే నీకు?
పెద్ద మనిషి సరేనా?
రావద్దండి,
ఆ ఊర్లో నుంచి ఈ ఊర్లో ఎలా ఇస్తారంటే కుదరవు.
ఆడోళ్ళ మీద దౌర్జన్యం రావద్దండి.
యా ఊరు
ఈ ఊరు కుదరవు.
కాదు,
ఆ, నా ఇంటికి పెరగతాం పెరుకో.
ఊరు పెద్ద మనిషి ఆయన, ఈ ఊరు పెద్ద మనిషి ఆయన ఏమంటే మాట్లాడితే అంత కుదరవు చెప్తాను, వాస్తవాన్ని చెప్తాను.
ఊరు కాదు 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 ఒక నిమిషము.
ఊరు పెద్ద ఆయన,
ఇందాక ఆయన ఏమన్నా, ఇందాక ఆయన
ఉండు, ఒక పని చేయి,
ఊరు పెద్ద ఉంచా
ఏమన్నా, ఇందాక
ఒక పని చేయి.
మాట్లాడదా చెప్తాను, వాస్తవాన్ని చెప్తాను.
ఆయన ఏమన్నా పెత్తందారు కానీ ఎవరైనా కానీ అని ఇప్పుడు మర్యాద
ఏమంటే మాట్లాడే కాదు.
అవును, ఇప్పుడు వదిలిపెట్టము, ఇప్పుడు వదిలిపెట్టను,
ఎందుకు ఇస్తాను? ఊరు పెద్ద మనిషి
అది రెస్పెక్ట్ యా, అది రెస్పెక్ట్.
ఇప్పుడు వదిలిపెట్టను,
ఊరు పెద్ద మనిషిగా రెస్పెక్ట్, ఊరు
అయ్యో బాగుంది, ఏం రెస్పెక్ట్ నాకు అర్థం కాలా.
ఇప్పుడు వదిలిపెట్టను ఎవడు
ఊరు పెద్ద రెస్పెక్ట్,
రెస్పెక్ట్ ఏం రెస్పెక్ట్
ఇది ఉండరు.
ఊరు పెద్ద రెస్పెక్ట్ ఇస్తామయ్యా.
ఎందుకు ఇయ్యాలా?
రెస్పెక్ట్ అనేది ఉంటుంది ఎవరికైనా.
ఎందుకు
అది మాకు మాకు కూడా
ఏందయ్యా
మానవత్వానికి కూడా మాకు కూడా
మీరా
ఇస్తే బాగుంటుంది అన్న.
ఉంది, రెస్పెక్ట్ ఉంటాము.
ఆయన ఆయన ఎవరికైనా మర్యాద
నువ్వేమంటే మాట్లాడకూడదు,
అది మాకు కూడా ఇస్తే బాగుంటుంది అన్న
పోలీస్ స్టేషన్ కాడ పెట్టమని చెప్పు.
మీకు
ఇందాక ఎవరికి మర్యాద
రెస్పెక్ట్.
కూడా రెస్పెక్ట్ మాట్లాడతారు.
ఆయన ఆయన
మీరే ఏమంటే మాకు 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 దగ్గర పెట్టాలని చూస్తారో తప్పించి మీరు
నువ్వు రెస్పెక్ట్ మనకి
పరమేష్ పరమేష్
దీనికి ఏం చేయాలని వానికి వానికి మాకు
ఎవరు మాట్లాడాల్సిన అవసరం లేదండి.
పరమేష్ ఉండు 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 ఉండు
పెట్టాలని అన్నారు ఫైనల్ గా మీరు
ఏమే ఆయన అన్నాడు కదా ఎంఆర్ఓ విఆర్ఓ
పరమేష్
నిన్ను వచ్చి
దగ్గర
పరమేష్
ఈ భూమిని
మాట్లాడుకోమని,
ఆయన ఫోటో తీసుకో,
దండేసి పెట్టుకున్నా మాకు కావాలా నువ్వు మాట్లాడుతీవా?
మాట్లాడుకుంటాం.
వీళ్ళ వీళ్ళ ఫోటో తీసుకో. స్టేషన్ కాడ పెడతారా, మాట్లాడుకున్నాం రారా, స్టేషన్ కాడ.
నిన్న ఎతాకు వచ్చి దండేసి పెట్టుకున్నా నీ భూములు మాకు కావాలా నువ్వు
ఎవరు ఆయన స్టేషన్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు మీకు.
లే లే ఆటో ఆడ పెడుతురా నువ్వు రా.
మాట్లాడితే మేడా?
ఆయన ఏం మీరేం స్టేషన్ కాడికి రావాల్సిన అవసరం
వీడెవడో మాట్లాడుతా ఉన్నాడు వీడు.
స్టేషన్ కాడ మాట్లాడతారు.
లేదు కదా.
యో స్టేషన్ కాడ మాట్లాడుకున్నాం రాయ్యా స్వామి, నువ్వు నువ్వు స్టేషన్ కాడ రా.
ఆ?
ఇంతవరకు ఇంక చాలు నీకు.
వీడెవడో బొచ్చులో నుంచి లౌడా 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 అని
దా
ఇంతవరకు చాలా గౌరవం ఇచ్చినాం నీకు, చాలా గౌరవం ఇచ్చినాం
మాట్లాడుతా ఉన్నాడు ఈడ. ఏందయ్యా నీకంటే ఎక్కువ
స్టేషన్ కాడికి
ఇంతవరకు.
చేస్తా ఉన్నావు
పోవాలంటే
ఇంతవరకు చాలా గౌరవం ఇచ్చినాము.
వాళ్ళు కావాలని దౌర్జన్యం చేస్తా ఉన్నారు లేండి, ఉండండి గమనం.
ఇంతవరకు ఇచ్చిందే చాలు నీకు.
అనుకోయ్యా, అనుకో. మా ఆయనను కూడా రమ్మంటా ఉన్నావు, ఏమో జరిగే చూద్దాం ముందు.
అనుకోవడం అనుకోవడమా అనుకోవడం ఏముందండి,
ఇంతవరకు చేయండి చాలు.
ఏందనుకో, ఏమి ఇప్పుడు ఏంది?
అనుకోవడం ఏముంది? ఇప్పుడు ఇదేంది ఇది అనుకో అంటా అంటారు, దౌర్జన్యం చేస్తా అంటే నువ్వు దౌర్జన్యం అనుకో అంటున్నారు కదా,
యో
నేను
అనుకోవడానికి ఏం లేదు.
ఎవరు అనుకోవడం లేదు సార్, ఎవరు అనుకోవటం మేము ఎంఆర్ఓ
దౌర్జన్యమే చేస్తా ఉన్నాను. ఇది దౌర్జన్యమే అనుకోయ్యా, ఏమైపోతుంది?
సరేలే
ఎంఆర్ఓ విఆర్ఓ దగ్గర చూసుకోవాలి అన్నారు కదా,
దౌర్జన్యమే అనుకో. పో.
చెప్తా.
సరేలే ఉండుమా.
మీకు ఇంత సామరస్యంగా మాట్లాడుతా అంటే కూడా మీరు
ఎంఆర్ఓ విఆర్ఓ దగ్గర చూసుకున్నాంలే.
వాళ్ళ దగ్గర చూసుకోండి.
ఏమంటే మాట్లాడతారు. అట్లే అనుకోండి, ఏమవుతుంది?
నువ్వు యాడ చూస్తావో చూసుకోపో,
అట్లే అనుకోండి అబ్బా,
చూసుకుంటాం కదా.
నువ్వు యాడ చూస్తావో చూసుకోపో.
అట్లే అనుకోండి, అట్లే అనుకోండి,
కాదు, ఎంఆర్ఓ చూసుకొని.
యో బాబు, మీరు పెట్టుకోండి అయ్యా, మీరు
దౌర్జన్యమే అనుకోండి. ఏం చేస్తా
అన్నా మేము
పెట్టుకోండి అయ్యా.
చేయండి చూద్దాము,
మేము
మా
చేయండి చేయండి చూద్దాము.
పెట్టుకుంటాము
రెజల్యూషన్ కూడా మీకే ఇస్తాం, పెట్టుకోండి.
బ్రదర్ మీకు అదే అర్థం, దౌర్జన్యమే అనుకోండి, చేయండి చేయండి బ్రదర్, దానికి
అన్నా, మేము నా
అప్పుడు మనం మనం కొట్టుకోవాలి ఈడ ఊర్లో.
ఏముంది? చేయండి.
కాటి.